జగిత్యాల కలెక్టర్గా ఇటీవల బాధ్యతలు చేపట్టిన యాస్మీన్ భాష ప్రజా సంబంధాల్లో ఇక ప్రత్యేకతను చాటుకుంటున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు సమీక్షించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు కలెక్టర్ యాస్మీన్ భాషకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా కలెక్టర్ నుదుటిపై బొట్టు పెట్టుకుని తలపాగా చుట్టుకుని గర్భాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. అనంతరం స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేసిన యాస్మీన్ భాష తీర్థప్రసాదాలు స్వీకరించారు. సాధారణంగా ఇతర మతాలకు చెందిన అధికారులు ప్రోటోకాల్ ప్రకారం ఆలయంలో ఏర్పాట్లు పరిశీలన, సమీక్షలకు హాజరైన గర్భాలయంలోకి వెళ్లేవారు కాదు. అయితే జగిత్యాల కలెక్టర్ యాస్మీన్ మాత్రం దీనికి భిన్నంగా వ్యవహరిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నారు. ఇటీవల ముఖ్యమంత్రి కేసీఆర్ కొండగట్టు అంజన్న సన్నిధిలో పర్యటించిన సమయంలోనూ కలెక్టర్ హోదాలో అక్కడ ప్రత్యేక పూజలు చేశారు.